హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ సింపుల్ చిక్కుడుకాయ ఫ్రై చేసి చూపిపోతానండి. ముందుగా పావు కిలో చిక్కుడుకాయలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని అలా తొక్కు తీసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు అది బౌల్లో వేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. చిక్కుడుకాయ కొంచెం వాటర్ మునిగేంత వరకే పోసుకోవాలి, అప్పుడు త్వరగా మగ్గిపోతే మనకి ఎక్సెస్ గా ఏం వాటర్ లేకుండా బా కొంచెం బాగా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత అది పక్కన పెట్టేసుకొని దాంట్లోకి ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే కరెక్ట్ గా సరిపోతాయండి. ఈ చిక్కుడుకాయ ఫ్రై టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నేను చేసిన ప్రాసెస్ లో ఒకసారి ట్రై చేయండి. పావు కిలో చిక్కుడుకాయలకి రెండు ఉల్లిపాయలు అయితే కరెక్ట్ గా సరిపోతాయి. మనకి కొంచెం రైస్ లో కలుపుకోవటానికి కూడా కొంచెం అక్కడక్కడ ఉల్లిపాయ తగులుకుంటా చాలా బాగుంటుందండి. చాలా మంది ఉల్లిపాయ వేయి తక్కువ వేస్తారు కదా చిక్కుడుకాయలో, ఇలా పావు కిలోకి రెండు ఉల్లిపాయలు వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఎండుమిర్చి వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత దాంట్లో క్రష్ చేసుకున్న వెల్లుల్లి అయితే ఒక నాలుగు వేసుకున్నానండి. వెల్లుల్లి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. దాంట్లో ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ వేసుకొని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ అయితే వేసుకోవాలి. ఈ పౌడర్స్ వేసుకోవడం వల్ల చిక్కుడుకాయ ఫ్రై అనేది డిఫరెంట్ స్టైల్లో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే నేను చేసిన ప్రాసెస్ లో ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు నచ్చితే నాకు కామెంట్ బాక్స్ లో చెప్పండి. చిక్కు చూసారండి, ధనియా పౌడర్ జీరా పౌడర్ వేసి కొంచెం అలా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో కొబ్బరి పొడి వేసుకోవాలండి. కొబ్బరి పొడి కూడా కొంచెం అట్లా ఫ్రై అయిన తర్వాత లాస్ట్ లో కొత్తిమీర కారం యాడ్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, వేడి వేడి చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ గా ఉంది కదండి. నేను చేసిన ప్రాసెస్ లో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్సెస్ లో కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్ లో. Thank you for watching అండి. Take care, bye bye. Please like, share and subscribe my channel.